సెలవుల బాటలో బల్దియా ఉద్యోగులు, అధికారులు సెలవుల బాట పడుతూ ఉన్నారు. అయితే కొందరు దీర్ఘకాలికంగా పనిచేస్తూ ఉండగా మరికొందరు మూడేళ్ళు దాటడంతో ఎవరికి వారు బదిలీల ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉన్నారు. ప్రభుత్వం మారటం, బల్దియాలో అన్ని విభాగాల్లో విభాగాధికారులు లేకపోవటం, ఉన్నవారికి ఇన్ఛార్జీలు ఇవ్వడంతో కింది స్థాయిలో ఉద్యోగులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకరిద్దరు సెలవులో ఉండగా మరో ముగ్గురు వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తూ ఉందన్నమాట. అయితే కార్యాలయంలో రెవెన్యూ, ఇంజనీరింగ్, పట్టణ ప్రణాళికలు తీవ్రంగా అంటే పట్టణ ప్రణాళిక, పారిశుధ్యం, పరిపాలన వంటి విభాగాల్లో ఉద్యోగుల అధికారుల కొరత తీవ్రంగా ఉంది. క్షేత్రస్థాయి ఉద్యోగులు లేకపోవడంతో ప్రస్తుతం ఉన్న వారికే పదవులు ఇక్కడ అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా ఉద్యోగులు ఈ విధంగా అయితే ఒత్తిడి తట్టుకోలేక ఈ ఒత్తిడి కారణంగా వీరైతే బదిలీల పాటు పట్టాలని చూస్తున్నారు. సో ఇలా అనేక దాంట్లో అనేక విభాగాల్లో ఉద్యోగులు అందరూ కూడా వారికి అనుకూలంగా ఉండే ప్లేసులకు అయితే వెళ్ళిపోయేందుకు సెలవులు పెట్టడం లేదంటే బదిలీలు తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ప్రజెంట్ తెలంగాణలో ఉన్న అప్డేట్ అనమాట ఉద్యోగులకు సంబంధించి. సో మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.